karkataka rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్నటువంటి కార్యక్రమాలలో ఏమాత్రం లోటు లేనప్పటికీ పెద్ద మనుషుల సహాయ సహకారాలు కానివ్వండి, బయట మన బంధువుల సహాయ సహకారాలు కానివ్వండి, మనకి నిరాకరించబడతాయి. మనం ఏదో ప్రారబ్ధ కర్మ చేసుకున్నాము, చేసుకోకూడనటువంటి తప్పులేవో చేశాము అన్న నేపథ్యంలో మనల్ని విమర్శించడము, మనల్ని వ్యతిరేకించడము అది మన కర్మ కాకపోతే మన తిండి తిని మనల్ని వ్యతిరేకించే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. కొన్ని కార్యక్రమాల్లో మాత్రం అపశృతులు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. వీలైనంత వరకు జాగ్రత్త వహించండి. ఎక్కువగా మాట్లాడటం గాని లేదా ప్రత్యేకించి మన మీద కాలు దువ్వే వాళ్ళతోటి కూర్చొనే ప్రయత్నం గాని మాట్లాడే ప్రయత్నం గాని ఎట్టి పరిస్థితుల్లో చెయ్యొద్దు. ఇవంతా కూడా చిలికి చిలికి గాలివానగా మారటం తప్పించి ఏమాత్రం ప్రయోజనం ఉండదు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. కొన్ని కొత్త సంస్థల్లో చేరాలన్న ఆలోచనలు ముడిపడతాయి. వివాహ ప్రయత్నాలు, విద్యా ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. సాంకేతిక విద్యల్లో మాత్రం ఎదురు దెబ్బలు తినే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయం సాధించడం కోసం అందరికన్నా మీరు కాస్తంత ఎక్కువగా శ్రమించాలి. 10-20% ఎక్కువగా శ్రమించగలిగితేనే ఏదైనా ప్రయోజనం అనేది మీకు దక్కుతుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించండి. రుద్రాభిషేకం మీ పేరు మీద జరిపించుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు ప్రతినిత్యం కప్పు సాంబ్రాణితో, దైవికం పొడితో ధూపం వేయండి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని, మెడలో కాలభైరవ డాలర్ని ధరించండి. క్రమం తప్పకుండా ప్రతి శనివారం శనీశ్వరాలయంలో స్వామివారికి తైలాభిషేకం చేయించండి. అవకాశం ఉన్నంత మేరకు ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో శక్తి కొలది ఆకు పూజ, హనుమాన్ సింధూర్తో పూజ జరిపించి ఈ బొట్టుని నుదుటన ధరించండి. శరీరం సహకరించినట్లయితే ప్రదక్షిణాలు చేసుకోగలిగితే మనశ్శాంతి ఏర్పడుతుంది. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది.